హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 476వ నామం, 5 అక్షరాల నామం ఆరక్తవర్ణ. అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం ఆరక్తవర్ణాయై నమః అని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ చిన్న సూక్ష్మం ఉంది. రక్తవర్ణ అనే నామం 499వ నామంగా మనకి మళ్ళీ వస్తుంది. ఒక నామాన్ని పునరుక్తి కాకుండా రెండుసార్లుగా చెప్పకుండా ఉండటం కోసం ఇక్కడ ఆరక్తవర్ణ అన్నారు. రక్తవర్ణ అని చదివినా కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇది నారాయణ భట్టు మొదలైన వాళ్ళందరూ కూడా దీన్ని రక్తవర్ణ అనే చెప్పారు. రక్తవర్ణ అన్న ఆరక్తవర్ణ అన్న అభేదమే, ఇబ్బంది అయినటువంటిది ఏమీ లేదు. అయితే ఈ ఆరక్తవర్ణ అంటే ఏంటి? రక్తవర్ణంలో ఉండేది. ఇది విశుద్ధ చక్రం దగ్గర ఉండేటువంటి అమ్మవారి అంశదేవత ఢాకిని. ఈ ఢాకిని దేవత ఎర్రని దేహఛాయ కలిగి ఉంటుంది. వాక్కు వ్యక్తమవబోయేటువంటి ముందులో గొంతులో ఉన్నటువంటి స్వరపేటికల మధ్య ఒక రకమైనటువంటి ఘర్షణ పడుతుంది. ఆ ఘర్షణ నుంచి నాదం బయటకు వస్తుంది. ఈ ఘర్షణనే మంత్రశాస్త్రంలో రేఫం అంటారు. ఘర్షణ వల్ల అగ్ని పుడుతుంది కాబట్టి ఈ రేఫాన్ని అగ్నిబీజం అన్నారు. అంటే విశుద్ధ చక్రం దగ్గర అగ్నిబీజం. అగ్ని ఎరుపు రంగుకు సంబంధించినదిగా ఉంటుంది కాబట్టి ఈ విశుద్ధ చక్రం దగ్గర ఉండేటువంటి అధిష్టాన దేవత కూడా రక్తవర్ణంలోనే ఉంటుంది. ఆవిడ ఢాకినీ శక్తి ఎర్రగా ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. మరి రక్తవర్ణంలో ఉంటుందని చెప్పబడింది. ఈ చక్రాధిష్ట దేవత 100కి 100 పాళ్ళు రక్తవర్ణమా? కాదు, శ్వేత రక్తవర్ణాల సమ్మిశ్రమ వర్ణం, పాటల వర్ణంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇలా చెప్పడానికి కూడా కారణం ఉంది. మాతృగర్భంలో ఉన్నటువంటి జీవి యొక్క పిండం ప్రాథమిక దశలో శుక్ల రక్త సమ్మేళనమైనటువంటి బిందు రూపంలో ఉంటుంది. ఒక వారం రోజులు గడిచేటప్పటికల్లా, 15 రోజులు అయింది గడిచేటప్పటికల్లా ఈ బిందు రూపంలో ఉన్నటువంటి పిండం బుడగ రూపం పొందుతుంది. నెల ఆఖరికి గట్టిపడుతుంది. నెలన్నరకి పిండంలాగా తయారవుతుంది. శుక్ల రక్త సమ్మేళనంలో ఆవిర్భించినటువంటి పిండం యొక్క స్థితిలో సమన్వయించబడినటువంటి ఢాకినీ శక్తి కూడా ఈ పాటల వర్ణంలోనే ఉంటుందని చెప్పి చెప్పడం ఒక రకంగా సరైనటువంటి విధానం. ఈ గర్భస్థ శిశువు తల్లి గర్భంలో ప్రవేశించిన దగ్గర నుంచి 7వ నెల వరకు కూడా పరిణామాలుగా మారుతూ ఉంటుంది. 7వ నెలలో వచ్చేటప్పటికల్లా వాళ్ళల్లో జీవ చైతన్యం ఉద్భుతమవుతుంది. నేను అనే స్పృహ వస్తుంది 7వ నెలలోనే. ఆ తర్వాత 2 మాసాలు మిగిలిన అవయవాలు రావడం, పుష్టి చెందడం ప్రక్రియ ఇదంతా కూడా ఈ సప్తమాసంలో జరిగినటువంటి చైతన్యంతోనే ప్రధానంగా ఉంటుంది. ఈ సప్తమాస వ్యవస్థలో గర్భంలో ఉన్నటువంటి దగ్గర నుంచి ఆ శరీరంలో ఆయా మార్పులు చేసుకునేటువంటి చక్రాలన్నీ కూడా విశుద్ధి చక్రంతోనే మొదలవుతాయి.
సరే, గర్భస్థ శిశువు 7వ మాసం వరకు ఏ ఏ దేవత ప్రభావంతో ఏ ఏ అవయవ నిర్మాణం జరుగుతూ ఉంటే ఏ ఏ దశకు వెళ్తుందో మనం తెలుసుకోవాలి. ఇప్పుడు చెప్పబోయేటువంటి దేవతలు గర్భస్థ శిశువుని ఈ ఢాకిని దేవత సప్తమ మాసం వరకు ఎదిగేటట్లు చేసి వాళ్ళందరూ కూడా కాపాడతారు. ఈ ధ్యానం కానీ తల్లిని చేసుకున్నట్టయితే పిల్లవాడికి క్షేమం. ఇందులో చెప్పినటువంటి పదార్థాలు ఇక్కడ నుంచి గర్భవతి ఏ నెలలో ఏది తినాలి ఇలాంటివి కూడా లలితా సహస్రంలో పొందుపరచబడాయి. ఇది దీనివల్ల జీవుడు ఆరోగ్యంగా పెరిగి మంచి స్థితికి చేరతారు. ఇందులో చెప్పేసినటువంటి పదార్థాలు గర్భవతి ఆరగిస్తే అది సూక్ష్మశక్తిగా మారి పిల్లవాడి అవయవ నిర్మాణంలో బాగా పనికొస్తుంది. ఈ దేవతలు పుట్టిన తరువాత ఉన్న లోపాలను కూడా అవి సవరిస్తుంది. విశుద్ధి చక్రంలో ఉన్న తల్లి రక్తవర్ణ మాతృగర్భంలో ప్రథమంలో ఏర్పడినటువంటి శుక్లశోణిత మిశ్ర బిందు రూపం జీవుంది. ఈవిడ ఆ దశకి నియామకురాలు. ఆ దశని పోల్చడం కూడా కష్టం. ఆ తల్లి అనుగ్రహంతోనే ఇది జరుగుతూ ఉంటుంది. అటువంటి తల్లికి నమస్కరించుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం ఆరక్తవర్ణాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.